ఈరోజు మేకలబండ ఆ, శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో ఉన్నాం. మనం గత నలభై రోజుల క్రితం అమ్మవారి ఇక్కడ స్వయంభుగా అమ్మవారి యొక్క పాదరక్షణను ఆ, పాదాలను మనం చూపించడం జరిగింది. సో అదే విధంగా ఈ రోజు అమ్మవారికి ఆ, పీ పీఠాధిపతులు వచ్చి ఈ రోజు అమ్మవారి యొక్క పాదాలని ఆ, బంగారు పాదము, వెండి పాదంతో అమ్మవారి యొక్క పాదాలను వీళ్ళు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆలయ నిర్వాహకులు ఉన్నారు మనతోటి. సో ఇక్కడ ఈ రోజు నుండి మొదలు పెట్టుకొని ఇరవై ఎనిమిది తారీఖు వరకు కూడా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లాగా వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. సో ఏ రోజున ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, ఈ యొక్క ఆలయ యొక్క విశిష్టతను వాళ్ళతోటి తెలుసుకుందాం. సో చెప్పండి, ఆ అంటే ఈ రోజు ఈ రోజు నుండి ఆ, ఎప్పటి నుండి ప్రారంభమైనాయి అమ్మవారి యొక్క పూజలు?
గత నెల పదవ తేదీ నాడు అమ్మవారి పాదాలు ఏకాదశి రోజు మంగళవారం రోజు పెట్టడం జరిగింది. నలభై ఒక్క రోజు మండల కాలం పాటు అమ్మవారి పాదాలు నిజపాద దర్శనం చేశారు. భక్తులకు అందరికీ నిజపాద దర్శనం. నలభై ఒక్క రోజు పూర్తయినాక ఈరోజు హంపి జగద్గురు శంకరాచార్య పీఠాధీశ్వరుడు వారి చేతుల మీదుగా ఈరోజు పాదుకలు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. మొన్న పదిహేడవ తేదీ నుండి ఈ రోజు వరకు రోజు పారాయణము, చండీ పారాయణము, లలితా పారాయణము, కుంకుమార్చన ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చినాం. ఈ కార్యక్రమాలు అయిపోయినాక ఈరోజు ప్రతిష్ట జరిగింది. రేపు ఇరవై నాలుగవ తేదీ నాడు అమ్మవారికి బస్తీ మహిళలు ఆడుపడుచులు అమ్మవారికి సారే అప్పచెప్పు సారే ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఏముంటుంది సారీ అంటే?
అంటే అమ్మవారిది ట్వంటీ సిక్స్త్ నాడు కళ్యాణం ఉంది. కళ్యాణం మనము మానవులు ఏ విధంగా అయితే కళ్యాణం చేసుకునేటప్పుడు ముందుగా ఎంగేజ్మెంట్ అనేది ఒకటి జరుగుతుంది కదా, అలాంటిది కార్యక్రమం సారే అప్పచెప్పే కార్యక్రమం ఉన్నది.
ఓకే.
అమ్మవారికి సారే అప్పచెప్పినాక మంగళ స్నానాలు ఉన్నాయి. అదే రోజు సాయంత్రం ఇరవై నాలుగవ తేదీ నాడు, ఇరవై ఐదవ తేదీ నాడు అమ్మవారికి దేవాలయం మొత్తము నజర్ తీయడం, దిష్టి తీయడం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలకు సామూహికంగా దాదాపు వంద మంది మహిళలు ఆ చేతిలో ఆర్తీలు పట్టుకొని గంగ తెప్ప పుట్ట బంగారంకి బయలుదేరుతారు. తిరుమలేచు గారి ఆధ్వర్యంలో, శివసత్తులు తిరుమలేష్ గారి ఆధ్వర్యంలో పుట్ట బంగారానికి బయలుదేరుతారు. ఆ కార్యక్రమం అయిపోయినాక ఇరవై ఆరవ తేదీ నాడు కొట్నం పెట్టే కార్యక్రమం, మహిళ వాళ్ళు అంటారు కదా, ఏ విధంగా అయితే మనం పెళ్లికి ముందు మన ఇంట్లో చేస్తామో ఆ విధంగా కార్యక్రమం ఉంది.
ఓకే.
ఈ కార్యక్రమం అయినాక అమ్మవారి కళ్యాణము. ఈడ విశిష్టంగా ఏంటిదంటే ఈ కళ్యాణ కార్యక్రమంలో దేవాలయ కమిటీ భక్తులు ఎవరైతే జంటగా వస్తారో వాళ్లకు అమ్మవారి కన్యాదానం చేసే ఒక సదుపాయం కలిగిస్తున్నాం.
బట్ ఇక్కడ అంత స్పేస్ లేదు కదా, అంటే ఇక్కడ కానివ్వండి బయట కానివ్వండి.
సరిపోతారు, ఇట్లా వస్తారు, దర్శనం చేసుకుంటారు, కన్యాదానం చేస్తారు, ముందుకెళ్తారు, సరిపోతారు. ఇక్కడ బయట గిట్ట మేము మ్యాటింగ్ గిట్ట అన్నీ వేస్తున్నాం. అది విశిష్టం ఏంటిదంటే పాత బస్తీలో కాదు, హైదరాబాద్ సికింద్రాబాద్లో ఏ దేవాలయ కమిటీ ఏ దేవాలయంలో భక్తులతోని కన్యాదానం చేయించలేదు. వీడికి ఎంత ఎన్ని వందల మంది వచ్చినా అమ్మవారికి కన్యాదానం చేస్తా అంటే ఆలయ కమిటీ అవకాశం కల్పిస్తుంది, కల్పిస్తుంది.
అంటే ఇప్పుడు జనరల్ గా ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇప్పుడు మేము కన్యాదానం చేయించాలనుకున్నాం అనుకోండి, ఆబ్వియస్లీ ఒక టూ థౌజండ్ థౌసండ్ రూపీస్ అట్లా పేమెంట్ ఉండదు, అంటే కన్యాదానానికి పేమెంట్ ఉంటుంది. సో అట్లా మీరు ఏమైనా ఛార్జ్ చేస్తున్నారా?
మా దేవాలయంలో ఎటువంటి ఛార్జెస్ లేవు. అర్చన కానీ, ఆరతి కానీ, కొబ్బరికాయ కానీ, బోనానికి కానీ, కన్యాదానానికి కానీ ఏ పూజా కార్యక్రమం నిర్వహించినా భక్తుల నుండి రూపాయి గిట తీసుకోండి. ఈ దేవాలయం పూర్తిగా అందరికీ అందుబాటులో ఉంటుంది, ఫ్రీ, ఎటువంటి కండిషన్స్ లేవు.
ఎందుకంటే ఇప్పటికే భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు, అంటే వివిధ రాష్ట్రాల నుండి వివిధ జిల్లాల నుండి వస్తున్నారు భక్తులు.
అవును,
సో మీరు ఆ రోజు కళ్యాణం అంటే ఆ అంటే ఇక్కడ సరిపోయేంత స్పేస్ కూడా లేదు. అంటే మీరు ఎట్లాంటి ఏర్పాటు చేయబోతున్నారు?
దానికి సంబంధించినది దానిపైన ఆలోచిస్తున్నాము, బ్యారికేటింగ్ చేస్తాము. కన్యాదానం చేసిన వాళ్ళు వెంట వెంటనే బయటికి వెళ్తారు. అక్కడ బయట ఓపెన్ ప్లేస్ ఉంది, అక్కడ అక్కడ కూర్చుంటారు. కన్యా కళ్యాణం అయిపోయినాక అనంతరం అగ్నిగుండాలు పాత బస్తీలో చరిత్రలో సృష్టించినటువంటి దేవాలయాలు ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, పెద్ద పెద్ద దేవాలయాలు. కానీ ఏ దేవాలయంలో కూడా అగ్నిగుండాలు చేయలేరు, పటాలు దొక్కలేరు. ఈరోజు ఈ దేవాలయంలో అమ్మవారి కోరిక మేరకు అగ్నిగుండాలు, పటాలు దొక్కడము, శివసత్తులతోని బోనాలు, పోతరాజుల విన్యాసాలు చాలా ఘనంగా నిర్వహిస్తాం.
అంటే ఇప్పుడు ఈ అగ్నిగుండాలు పట్టాలు మాత్రం కేవలం శివసత్తులే ఉంటారు.
అవును,
అంటే మీరు ఎంతమంది శివసత్తులకు ఆహ్వానించడం జరిగింది?
రాష్ట్రంలో ఉన్న శివసత్తులని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇందులో ఇందులో ఎందుకు మేము వాళ్ళకి ఆహ్వానిస్తున్నామంటే, శివసత్తులుగా వాళ్ళు జన్మించడము, వాళ్ళు దేవుని ఆశీర్వాదాలతో ఉన్న వాళ్ళు, వాళ్ళు భగవంత్ స్వరూపులు శివసత్తులు. కాబట్టి మా కమిటీ శివసత్తులని ఆ భగవంతుని పిల్లలుగా భావిస్తాము, భగవంతుడు పంపించిన దూతగా భావిస్తాము. వాళ్ళని మేము గౌరవిస్తాం, ఆదరిస్తాం, పూజించుకుంటాం. రాష్ట్రంలో ఉన్న శివసత్తులను అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం.
అంటే మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే వాలంటీరింగ్ ప్రాబ్లమ్, అంటే లైక్ హ్యాండిల్ చేయడం కొద్దిగా కాంప్లికేటెడ్ కదా. సో ఎట్లా మీరు యాక్షన్ అంటే ఎట్లాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ తీసుకోవాలి?
అంటే ఇప్పుడు వాలంటీర్ ఈరోజు కొద్దిగా ఇబ్బంది అయింది, దీనిపైన మేము రెక్టిఫై చేసుకున్నాము. ఒక మీటింగ్ అవుతుంది, దేవాలయ కమిటీ బస్తీ వాసులతోని, యూత్తోని, బస్తీలో ఉన్న యూత్, ఇక్కడ ఉన్నటువంటి గణేష్ మండపాల నిర్వాహకులతోని, వీళ్ళతోని ఒక సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం నుంచి గిట్ట కొంత సాయం తీసుకుంటాం, పోలీసుల సాయం తీసుకుంటాం. తీసుకొని అన్ని బ్యారికేటింగ్ కానీ ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా చూస్తాము. ఎందుకంటే వివిధ జిల్లాల నుంచి వచ్చారు ఈ నలభై ఒక్క రోజు. ఈ రోజు కూడా చాలామంది చాలా జిల్లాల, మహబూబ్ నగర్, నల్గొండ, జగద్గిరిగుట్ట, లంగారోజు, రంగారెడ్డి, సూర్యాపేట నుంచి వివిధ జిల్లాల నుండి చాలామంది భక్తులు వస్తారు. వచ్చిన వాళ్ళకు దర్శనం వాళ్ళకి ఈజీగా అయ్యేటట్టు చూస్తున్నాం. ఆ తర్వాత అన్నప్రసాద కార్యక్రమం ఉంది, అందులో కూడా వాళ్ళకు అవకాశం ఇస్తున్నాం.
సో అంటే భవిష్యత్తులో మీకేమన్నా ఆలోచన ఉందా? అంటే గుడి గుడిని ఇంకా అభివృద్ధి చేయడం కానీ, ఎక్స్పెన్షన్ చేయడం కానీ, స్పేస్ కానీ అట్లాంటిది ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు? అంటే అమ్మవారు ఇంత సాక్షాత్కంగా ఉన్నారని మీకు అంటే కొన్ని నిజస్వరూపంగా కూడా మీరు చూడడం జరిగింది. అలాగే భక్తులు కూడా వాళ్ళ యొక్క అనుభవాలను ఇక్కడ మీతో చ- చర్చించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా అట్లాంటిది ఏమైనా యాక్షన్ ఉందా? అలాంటిది ఏమైనా అనుకుంటున్నారా?
ఇక్కడ అమ్మవారిని చూడడము చూడడం అంటూ భగవంతుని చూడడం అనేది ఎన్ని జన్మలు చేసుకున్న పుణ్యం. ఇక్కడ అమ్మవారు ఏంటిదంటే ఏదో ఒక విధంగా శుక్రవారం మంగళవారము ఖచ్చితంగా పలకరిస్తుంది భక్తుణ్ణి, అమ్మవారు పలకరిస్తుంది. ఎవరైతే తను అమ్మవారిని మనసుతో కోల్చుకుంటాడు, బాధతో వస్తాడు, ఖచ్చితంగా అమ్మవారు భుజం తట్టుతుంది, తాను ఆశీర్వదిస్తుంది, కష్టాల నుంచి బయటికి తెస్తుంది. ఏదో ఒక విధంగా అయితే ఖచ్చితంగా అమ్మవారు ప్రతి శుక్రవారం మంగళవారం అయితే కంపల్సరీ.
సో మీ అందాజ ఎంతమంది ఉండొచ్చు, ఎంతమంది రావచ్చు ఆ రోజు?
ఎవరు నమ్మినా నమ్మకున్నా
అంటే మీరు ఈ నా అమ్మవారి కళ్యాణం రోజు ఎంతమంది రావచ్చు దాదాపు?
మేము దాదాపు మూడు నాలుగు వేల మంది వస్తారనుకుంటున్నాము. మూడు నాలుగు వేల మంది వస్తారనుకుంటున్నాము. వస్తే ఎంతమంది వచ్చినా హ్యాండిల్ చేసే విధంగా మేము చూస్తాం. కళ్యాణంకి ముందు ముందు కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఆ క్యా కార్యక్రమాలలో క్యాలిక్యులేషన్ ఉంటుంది, మేము దాని తగ్గట్టు చేస్తాం, చాలా బాగుంటుంది.
చెప్పండి అన్న. అంటే అమ్మవారిని ఆ, అమ్మవారి ఒక ప- అంటే పసుపు అంటేనే మనం బంగారంతో ఆ, భావిస్తాము, అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా. అట్లాంటిది అమ్మవారి యొక్క బంగారు పాదకాలతో మీరు అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగిందని తెలిసింది ఈరోజు. సో ఎలా మీకు అనిపించింది? అంటే ఇది కూడా షార్ట్ టైంలో మీరు చేశారనేది కూడా అనిపించింది, తెలిసింది మాకు.
అంటే నిన్నటికి ఫార్టీ వన్ డేస్ అయింది.
ఆ.
ఫార్టీ వన్ డేస్ నుంచి మేము ప్రతిరోజు పూజలు నిర్వహించి మహిళలు వచ్చి కుంకుమార్చన చేయడము, అంతా గెట్ టుగెదర్ అయ్యి బస్తీ మొత్తం కదిలింది. ప్రజలు గిట్ట ఎక్కడికెక్కడికెళ్ళి వస్తున్నారు. చాలా మంది నిజాంపేట అంటున్నారు, ఎక్కడెక్కడికెళ్ళి వచ్చి పబ్లిక్కి ఏం మాత్రం ఇది కాకుండా ఫెసిలిటీస్ మేము చేస్తున్నాం.
సో అంటే మీకు ఆ, మొన్నటి వరకు మీరు అంటే ఖాళీ అమ్మవారి యొక్క రాతి విగ్రహం అనుకున్నారు, దాని తర్వాత వెండి విగ్రహం అనుకున్నారు అమ్మవారి యొక్క పాదుకలు. కానీ అమ్మవారి యొక్క బ- బంగారు ఆ, పాదములు కూడా మీరు సడన్ సడన్ షార్ట్ టైంలో చేశారంట. అంటే మీకు ఎలా అనిపించింది? అంటే ఎందుకు వచ్చింది ఆ ఆలోచన?
అంటే అమ్మవారు ఆజ్ఞ ఆజ్ఞ ఇచ్చింది, మనం చెయ్యాలి. అమ్మవారు సంకల్పం తీసుకున్నది ఏదైనా కానీ మాకు ఈజీగా అయిపోతుంది.
ఓకే.
అమ్మవారు మొక్కుకొని మేము ఏ పని చేసినా కానీ మాకు ఈజీగా అయిపోతుంది. అమ్మవారు అట్లా చేపించుకుంటారు. ఇద్దరు కొడుకులు, నాకు బిడ్డ లేదని చాలా బాధ కలుగుతుండే.
ఆ, ఓకే.
అయితే నేను ఒక ఇయర్ అమ్మవారికి మొక్కిన, అమ్మ నాకు బిడ్డ కావాలమ్మా, నాకు బోనం ఎత్తడానికి కావాలా, బతుకమ్మ ఆడడానికి కావాలా, ఇంట్లో కడప కడగడానికి కావాలా, ఇంట్లో ఇంట్లో ఆడపిల్ల లేనిది సగం పండుగలు లేనట్టే, ఇంట్లో ఆడపిల్ల ఉంటే అన్ని పండుగలు ఉన్నట్టే మనకి.
ఓకే. ఇంట్లో మహాలక్ష్మి.
అమ్మ నాకు ఆడపిల్ల కావాలంటే ఈ బోనాలకు మొక్కితే మళ్ళీ వచ్చే బోనాల వరకు నాకు ఆడపిల్ల కూతురులా పుట్టింది. నేను అప్పటి నుంచి అమ్మవారి సేవల్లో ఉంటాను.
ఓకే ఓకే. సో చెప్పండి, ఇప్పుడు మీరు నెక్స్ట్ ఈ ట్వంటీ ఎయిత్ వరకు కూడా మీరు అంటే ప్రతిరోజు ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది కదా. సో అన్- ఇంతమంది క్రౌడ్ అంటే విఐపీస్ని ఎవరైనా ఇన్వైట్ చేస్తున్నారా? అంటే మీకు ప్రభుత్వాల నుండి ఏమైనా సహాయ సహకారాలు అందుతున్నాయా, లేదంటే మీ ఇండివిజువల్ గా ఇది అంతా చేయడం జరుగుతుంది?
అంటే ప్రభుత్వం నుంచి ఏం లేదు, అంతా మేము కమిటీ మెంబర్స్, కొంచెం గుడి బస్తీలు ఉన్న ప్రజలు అందరు సహకరిస్తున్నారు. మహిళలు చాలా సహకరిస్తున్నారు. మహిళలు అయితే ఎక్కడెక్కడికి వెళ్ళి తండోపతండాలుగా వచ్చి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉండి సేవ చేసుకొని పోతున్నారు. పుట్టి మా బస్తే కాదు, out out of the విలేజ్లలో గిట్ట వీడియోస్ చూసి అది చూసి వచ్చి అమ్మవారికి ఇక్కడ సేవలు చేసుకుంటారు.
ఓకే. సో అంటే ఇప్పుడు అమ్మవారి కళ్యాణం అంటున్నారు. అమ్మవారి కళ్యాణం అంటే మొత్తం ఒగ్గు రో- ఒగ్గు ఒగ్గు వాళ్ళతో చేస్తారు ఈ యొక్క కార్యక్రమాన్ని మాత్రం. సో ఆ, అంటే ఆ, ఆ, ఒ- ఒగ్గు వాళ్ళు.
వాళ్ళే వచ్చి చేస్తున్నారు, ఒగ్గు వాళ్ళే వచ్చి చేస్తున్నారు. వాళ్ళు అసలు వీడికి వచ్చి వాళ్ళకి టైం లేదు అది ఇది అన్నారు. వచ్చి మీరు ఒకసారి టెంపుల్కి వచ్చి చూడు పోండి అంటే వాళ్ళు వచ్చి టెంపుల్కి వచ్చి మిరాకిల్ మొత్తం నేనే చేస్తా అని చెప్పి ఆయన అసలు టెంపుల్ ఈ ఎన్వైర్న్మెంట్ చూసి అమ్మవారు దర్శించుకున్నాక నేనే చేస్తా అని చెప్పి సిద్ధు చేసి ఆయన ఇక అన్ని కార్యక్రమాలు ఆయన చేస్తారు.
ఓకే. సో అంటే బోనాలు కానీ, ఆ తర్వాత పట్టాలు వేయడం కానివ్వండి, ఆ గంగ తెప్ప అంటున్నారు, అండ్ సూర్య బోనం, చంద్ర బోనం, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ యొక్క విధానాలు.
అంటే అమ్మవారు అమ్మవారు వచ్చింది ఒక అమ్మ అమ్మకి, ఆమె ఏమేమి కావాలమ్మా, మీరు మీ ఏం చేసుకున్నా మీరు ఏం చేయించుకున్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామమ్మా అంటే కార్యక్రమాలు చెప్పింది. అది మేము ప్లాన్ చేసుకున్నాం.
సో అంటే టైం సరిపోతుందా మీకు?
టైం సరిపోదు కానీ మేము చేస్తున్నాం, అమ్మవారు చేయించుకుంటాం. మేము ఎవరిని నమ్ముకోలేదు. అమ్మ మీరు ఏమన్నా కోరుకున్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మాతో చేయించుకుంటుంది అమ్మవారు. అమ్మవారే సంకల్పము, అమ్మవారే బలం కలిగిస్తుంది మాకు. ప్రతి ఒక్కటి మాకు ధైర్యం సరిపోతలే కానీ అమ్మవారిని మొక్కుని వెళ్ళిపోతున్నాం. కాని పనులు గిట్ట జరిగిపోతున్నాయి.
ఓకే. సో ఇక్కడికి ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎవరైనా రావడం జరిగింది?
లేదు లేదు, ప్రభుత్వం నుంచి ఎవరు రావడం లేదు, జరగడం లేదు. ప్రజలైతే వస్తున్నారు, కానీ మేమే స్వయం కృషిగా చేసుకొని వెళ్ళిపోతున్నాం. ప్రభుత్వం మద్దతు అన్నట్టు ఏం లేదు.
సో ఇదండి ఈరోజు ఈ యొక్క అమ్మవారి యొక్క విశిష్టతను మనం ఎంతో ఆ, మాట్లాడతారు.
భక్తివాసి భక్తివాసి అందరికీ నమస్కారం.
ఆ, చెప్పండి.
కొన్ని రోజుల క్రితము నేను సోషల్ మీడియా ఇట్లా యూజ్ చేస్తూ ఉంటూ ఇన్స్టాగ్రామ్లో తెలిసింది, అమ్మవారు ఇక్కడ ప్రతిష్ట అయినారు, అమ్మవారి పాదాలు వచ్చాయని ఒక వీడియో చూశాను. నేను భక్తివాసినే, పక్క ఏరియాలోనే ఉంటాను. అయితే నాకు చూసి అంటే స్పిరిచువల్గా అనిపించింది, అవును ఇట్లా అమ్మవారి పాదాలు ప్ర ప్రతిష్ట అయినాయి గుడిలో అంటే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందాము అని నేను అనుకున్నాను. చాలా రోజుల క్రితం బోనాలు ఉన్నప్పుడు మళ్ళా స్పెషల్ ఇట్లా అమ్మవారి పూజలు అయినప్పుడు నేను వస్తూ ఉంటాను. ఇంకా నేను పేర్లు తీసుకోను కానీ భక్తి వాసులచే చాలామంది నాకు చెప్పారు, అమ్మవారు ఇట్లా కనిపించారు మాకు, బస్తీలో కూడా బస్తీలో కూడా తిరుగుతూ ఉంటారు.